అబ్బో, పిడుగులు పడతట్టున్నాయి. ముందే నాది డెలికేట్ బాడీ, జంప్ అవ్వాలి. ఈ సూర్యకాంత డెలికేట్ అయితే నాది డెలికేట్ టూ బాడీ, నేను కూడా జంప్.
దున్నపోత మొహాలు నన్ను వదిలిపెట్టి పోయిల్లు. అయినా నాది జిమ్ బాడీ, ఐరన్ బాడీ. ఈ పిడుగులు గిడుగులు నన్నేం చేయలేవు. ఈ గట్టి పాడుగాను ఇంత గట్టిగా ఉంది. ఈ రామలక్ష్మి ఎక్కడ పోయినట్టు? పొద్దున వస్తా అంది పార్కుకు పోదామని, టికెట్ కూడా తీసుకున్నా. ఇదేమో రాకపాయే. వెంకటలక్ష్మితో పోయింది బెటర్. దీన్ని నమ్ముకుంటే లాభం లేదు. దీన్ని రామలక్ష్మికి తెలవకుండా మేనేజ్ చేయాలి.
ఎవతిది నన్ను చూస్తుంది? నేను చూడనట్టు బిహేవ్ చేస్తా. ఈ మధ్యలో కూడా నాకు ఇంగ్లీష్ వచ్చింది కాబట్టి నేను ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఎవతిది నాకు వెనకాల నుంచి కూడా లైన్ ఇస్తుంది? ఇద్దరిని ఎట్లా మెయింటైన్ చేయాలో ఏమో. అయినా నా గ్లామర్ చూసి కూడా నాకు లైన్ వేస్తున్నారంటే ఖచ్చితంగా వీళ్ళు బీహార్ వాళ్ళే, నా ఏరియా వాళ్ళు మాత్రం కాదు.
ఈ చెరుకు ముక్క పాడుగాను ఇంత గట్టిగా పాడైంది. ఈ తెలంగాణ దాన్నైనా నా పళ్ళకే ఈ చెరుకు నమల రావట్లేదంటే ఇది ఖచ్చితంగా బీహార్ వాళ్ళైతే నమలలేరు. ఇది అసాధ్యం. బీహార్ వాళ్ళంటే నన్ను బిర్యానీ చేస్తారు, నాకెందుకులే, నేనేమనలేదు.
నా సామిరంగా సినిమాకు పోదామంటే రాముగాడు ఇక్కడ చచ్చాడు. రాముగో నిజంగానే సచ్చినట్టున్నాడు. అరే లింగు, అది నన్నే చూస్తాంది, నువ్వు చూడు.
నన్ను కాకుండా నిన్ను కూడా చూసే వాళ్ళు ఉన్నారా ఈ ప్రపంచంలో? ఓరి బాబు, అది చూస్తుంది నిన్ను కాదు నన్ను. మొన్న పెళ్లి చూపుల్లో రిజెక్ట్ చేసిన కదా మూతి మంచిగా లేదని, అయినా నన్నే చూస్తుంది పందిది. 1 2 3. ఆకాశంలో హరివిల్లు, హరివిల్లు. ఏం హరివిల్లు, ముందే నాది వీక్నెస్ బాడీ, కొంచెం మెల్లగా వెళ్దాం. మీరైతే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.